శ్రీకాకుళం జిల్లా మందస మండలం బేతాళపురంలో పుట్టి తల్లిదండ్రులకు మహమ్మారి పొట్టన పెట్టుకుంటే నాలా ఎవరూ బాధపడకూడదంటూ ఆ మహమ్మారిని అంతం చూడడానికి ప్రయాణంలో చేసే ప్రయాణంలో ఆయనకు అండగా దండగా నిలిచేదెవరు? ఆయన మాటల్లోనే. Let's the story.
నమస్కారం. శ్రీకాకుళం జిల్లా మందస మండలం చెందినటువంటి మందస మండలం బేతాళపురం గ్రామానికి చెందినటువంటి యువకుడు, యువకుని వయసులో నుండే, చిన్నప్పటి నుండే ఎక్కడ ఏ చిన్న విషయం జరిగినా తన మనసుకి వ్యతిరేకంగా, సమాజానికి విరుద్ధంగా ఉంటే ఖచ్చితంగా ఆయన అక్కడ ఎంటర్ అయ్యి దాన్ని సర్దుబాటు చేసే పరిస్థితుల్లో ఇప్పుడు రాజకీయ నాయకుడిగా కూడా ఎదిగాడు ఆయన. అలాంటి వ్యక్తి బత్తిన లక్ష్మణ్ కుమార్. ఆయన మన ముందున్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి లక్ష్మణరావు గారు.
నమస్కారం సార్. నమస్కారం సార్.
మీరు చిన్నప్పుడు ఎక్కడ విద్యాభ్యాసం చేశారు మీరు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు బత్తిన లక్ష్మణ్. నేను మందస మండలం బేతాళపురం గ్రామంలో నేను టెన్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. ఆ తర్వాత టెన్త్ నుంచి ఇంటర్మీడియట్ జీజే కాలేజ్ పలాసలో చేశాను. అక్కడ నాకున్న ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందికరం అయితే నేను హైదరాబాద్ వృత్తిరీత్యా చిన్న ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేయడానికి పనికి వెళ్ళిపోయాను. అక్కడ చదువుకుంటూ కూడా కేఎస్వి కర్ణాటక స్టేట్ ఓపెన్ యూనివర్సిటీలో డిప్లొమా బీటెక్ చేసుకుని ఒక టెలికాం కంపెనీలో జాబ్ చేసుకునేవాడిని. ఆ తర్వాత ఆ జాబ్ చేసుకుంటూ కూడా నాకు ఇంకా చదవాలని ఒక తాపత్రయం ఉండడం వలన మళ్ళీ నేను అంబేద్కర్ యూనివర్సిటీలో డిస్టెన్స్ మోడ్లో బిఏ చేశాను.
ఉన్నత విద్య
అది అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో మళ్ళీ డిస్టెన్స్ మోడ్లోనే ఎంఏ పొలిటికల్ కూడా చేయడం జరిగింది sir.
M A Political science.
M A political science చేయడం జరిగింది సార్. ఇది నా యొక్క విద్యా నేపథ్యం.
అంటే మీరు చిన్నప్పటి నుండి ప్రతి విషయంలోనే మీకోసం మేము ఎంక్వైరీ చేస్తాం. ప్రతి చిన్న విషయంలో ఎక్కడ ఏదైనా జరిగితే అక్కడికి ఎంటర్ అయ్యి అక్కడ ఉన్న సమస్యని జటిలం కాకుండా సర్దుబాటు చేసే మనస్తత్వం ఇది ఎక్కడి నుండి, మీ నాన్నగారి నుండి వచ్చిందా, లేదా మీ స్నేహితుల దగ్గర నుండి వచ్చిందా, లేదా వాతావరణాన్ని అంటే అక్కడ ఉన్న పరిస్థితుల్ని చూసి మీరేమైనా అలా తయారయ్యారా?
వాస్తవంగా నాకు చిన్నప్పటి నుంచే, నేను స్కూల్లో చదువుతున్నప్పటి నుంచి కూడా లీడ్ చేసే అవకాశం నాకు ఉంది సార్. నేను చిన్నప్పుడు స్కూల్లో కూడా సిపిఎల్ అనే క్లాస్ పీపుల్ లీడర్గా, స్కూల్లో ఎస్పిఎల్ లీడర్గా, నేను కాలేజీలో జాయిన్ అప్పుడు కూడా ఎస్ఎఫ్ఎల్ లీడర్గా కూడా నేను చేయడం జరిగింది.
నాయకత్వం
ఆ నాయకత్వం అనేది లీడ్ చేసే మనసు నాకు ఉంది. తర్వాత ఏదైనా సమస్య వస్తే మాత్రము నాకుండే పరిసరాల ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి సంఘటనల పైన ముందుగా ఏది పడితే వెంటనే నేను మాట్లాడను. కొంత అవగాహన తెలుసుకొని కొంత విషయం అందాక నేను లీడ్ చేయాలని ఒక తాపత్రయం ఉంది. ఒకంత ముందు వరుసలో ఉండాలని ఇంట్రెస్ట్ అయితే నాకు చిన్నప్పటి నుంచి ఉంది సార్. అందులో భాగంగా ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఏదైనా సమస్య జరిగితే మాత్రం తప్పకుండా ఒక అడుగు ముందుకు వేసి ఆ సమస్య పైన మాక్సిమం సమాజానికి ఉపయోగపడేటట్లు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటాను సార్.
ఫస్ట్ అంటే ఈ ఈ హుషారు, ఈ ఈ చాతుర్యమే రాజకీయం వైపు కూడా మీకు మళ్ళించింది. అయితే రాజకీయం వైపు మళ్ళించేటప్పుడు ఫస్ట్ రాజకీయ అరంగేట్రం ఎలా చేశారు?
ఒరిజినల్ గా నేను ఉద్యోగం చేసుకుంటూ కూడా నేను రాజకీయానికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఫేస్బుక్ అనేది నాకు చాలా అత్యంత సోషల్ మీడియా ఫేస్బుక్ అనేది నాకు అత్యంత ఆవశ్యకత ఏర్పడింది సార్.
సోషల్ మీడియాలో
నేను హైటెక్ సిటీ సైబర్ టవర్ లో నేను ఉద్యోగం చేస్తున్నప్పుడు ఈ సోషల్ మీడియా ఫేస్బుక్ అనేది టూ థౌజండ్ నైన్ లో నేను జాయిన్ అయ్యాను. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏదైనా సమస్య ఏదైనా మనకు ఉన్నటువంటి స్థానిక నాయకత్వం మీద ఏదైనా జరుగుతుంటే అప్పుడు టీడీపీ అంటే నాకు కొంత మా ఊళ్ళో మా కుటుంబ సభ్యులు మొత్తం కూడా టీడీపీలో ఉండడం వలన గ్రామం కూడా ఎక్కువ టీడీపీ ఉంటే నేను అక్కడ సోషల్ మీడియా వేదికగా మన గౌరవ మాజీ మంత్రి అయినటువంటి శివాజీ గారి కోసము మరి స్వర్గీయులైనటువంటి ఎర్రన్నాయుడు గారి కోసము నేను అప్పుడు పోస్టులు పెట్టేవాడిని.
ఉద్దానంలో కిడ్నీ సమస్య ప్రధానమైనటువంటి సమస్య. ఈ సమస్య మీద కూడా మీరు చాలా విధాలుగా సఫర్ అయ్యారని, ఉద్దానంలో ఉన్న గ్రామాలు తిరిగారని, చాలా చాలా పెద్దల దగ్గరికి వెళ్ళి ఈ కిడ్నీ సమస్య ఉందని, మా గ్రామంలో ఉందని, ప్రధానంగా మీ తల్లిదండ్రులకే ఈ సమస్య ఉందని చెప్పేసి కూడా మీరు తిరిగినట్టుగా మాకు తెలుసు. అయితే దాని మీద మీరు ఎలా యుద్ధం ప్రకటించారు, ఏంటి అసలు?
సార్ నిజంగా ఉద్దానం కిడ్నీ సమస్య అనేది స్వయంగా మా ఇంట్లోనే నేను ప్రాబ్లం ఫేస్ చేశాను సార్. మా అమ్మ నాన్న కిడ్నీ జబ్బు అనేది నాకు రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు సంవత్సరంలో నాకు అమ్మ నాన్న బాగాలేదని నాకు ఫోన్ చేస్తే ఊరు వచ్చాను, హైదరాబాద్ నుండి ఊరు వచ్చాను. అక్కడి నుండి నా అమ్మకి సోంపేట పట్టుకుని వెళ్ళి సోంపేటలో ఇలాగ ట్రీట్మెంట్ ఒక ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ చేస్తే చాలా ఎక్కువ డబ్బులు అప్పుడు తీసుకున్నారన్నమాట. చిన్న చిన్న మందుల కోసం అంత డబ్బులు తీసుకుంటే అండ్ రిపేర్ అంటే కొద్దిగా మెడిసిన్ ఇచ్చేసాను. వెంటనే నేను మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయాను. అక్కడ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ మా నాన్నగారికి బాగోలేదని అని పిలిస్తే మళ్ళీ నేను నాన్నగారి కోసం వచ్చిన తర్వాత మళ్ళీ అంత డబ్బులు అయిపోతాను. ఈలోపు నేను ఉద్యోగం చేసుకుంటూ ఇంట్లో ఎక్కడున్నారు నేను అక్కడున్నాను, చాలా ఇబ్బంది పడుతూ ఈ సమయంలో ఏమైందంటే సోషల్ మీడియాలోనే యూడిఎఫ్ ఉద్దాన్ డెవలప్మెంట్ ఫోరం అని చెప్పేసి నాకు స్వర రామారావు గారు అనే వ్యక్తి ఫేస్బుక్ లో ఫొటోస్ పెడుతున్నారు అనమాట. ఇలాగా కిడ్నీ కోసం మాట్లాడుతున్న కిడ్నీ కోసం ఇదని. నేను అదే నా ప్రాబ్లం అదే కదా, మా ఇంట్లో కూడా ఇదే ప్రాబ్లం అని చెప్పేసి నేను అతనికి టచ్లోకి వెళ్ళాను. వెళ్తే ఫేస్బుక్ ఐడి నాకు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడితే యాక్సెప్ట్ చేశాడు. ఆ తర్వాత అక్కడి నుండి ఏంటంటే సార్, నిజంగా ఈ స్వరరామారావు గారి వ్యక్తితో నేను ఫోన్లో మాట్లాడిన తర్వాత తను చెప్పాడు, మా అమ్మ నాన్నకు కూడా కిడ్నీ ఉంది, నా ఫ్రెండ్స్ కిడ్నీ జబ్బు ఉంది, అందులో భాగంగా నా మిత్రుడైనటువంటి అక్కడ జీవన్ అనేది చెప్పేసి సువర్ణపురం గ్రామానికి చెందిన జీవన్ కానీ అక్కడ దాసు ఇలాగ ఒక నలుగురు ఐదుగురు పేర్లు చెప్పి వాళ్ళు కూడా ఫ్యామిలీస్ బాగాలని అన్నారన్నమాట. అయితే మరి మనం యూడిఎఫ్ గారు ఏం చేద్దామంటే, మిత్రమా మరి మనం అందరం కలిసి ఏదో ఒకటి చేయకపోతే బాగోదు, నువ్వు ఎక్కడున్నావంటే నేను హైదరాబాద్ ఉన్నాను, మీరు ఎక్కడున్నారంటే టెక్కలి, ఇలా వివిధ ప్లేస్లో ఉన్నాం కదా, మనందరం కలిసి ఎక్కడ దగ్గర మీటింగ్ పెట్టుకుందామా అని చెప్పేసి హరిపురం రైల్వే స్టేషన్ ద్వారా ఒక ఫస్ట్ బహిరంగ meeting Haripuram meeting Mansa railway station ఎదురుగా మామిడి తోటల ద్వారా ఒక మీటింగ్ పెట్టాం సార్.
Haripuram Mansa railway station.
ఆ మీటింగ్ లో ఒక ఫ్యూ మెంబర్స్, ఎక్కువ మంది కాదు, టోటల్ గా థర్టీ ఫార్టీ మెంబర్స్ ని కూర్చొని మీటింగ్ పెట్టుకున్నాము. ఈ యూడిఎఫ్ అనేది ఫేస్బుక్ కి పరిమితం అయిపోకూడదు, దీని ద్వారా కంపల్సరీ ప్రజలకి ఎవరెవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కలుద్దామా. ఇది మనకు నాకు అనుకూలమైనటువంటి వ్యక్తి అప్పుడు ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు మనకు అందుబాటులో ఉన్నాడు మిత్రమా. మరి అదేవిధంగా గౌరవ శిరీష గారు కూడా అప్పుడు ప్రతిపక్ష నాయకురాలు, నాకు నేను నాకు కమ్యూనికేషన్ ఉంది. మరి ఎమ్మెల్యేగా తను శివాజీ గారు ఉన్నారు కదా, మనం నేను ఎందులో ఉండి నాకున్న లింక్ నాకైతే కొంత వెళ్ళి మాట్లాడే అర్హత నాకు ఉంది నాకు ఉంది తప్పకుండా నేను దీన్ని మన అందరం సహకరిస్తే మనం వీళ్ళతో ప్రభుత్వంతో ఫైట్ చేసి అందరినీ కలుపుకుని వెళ్దాం ఒక తీర్మానం చేసుకున్నాం సార్.
అంటే కమ్యూనికేట్ చేసే బాగుంటుంది.
అక్కడ మాకనేది మొదలైంది సార్ ఆ యూడిఎఫ్ ప్రస్తావన. ఇంకా అక్కడి నుంచి మీరు అడిగినటువంటి ప్రశ్న లాగే సార్, నిజంగా ఆ గౌరవ శాసనసభ్యుల మన శాసనసభ్యులైనటువంటి శివాజీ గారికి కలవడం జరిగింది. ఒకే రిప్రజెంటేషన్ యూడిఎఫ్ ద్వారా ఇచ్చాము, శిరీష గారికి ఇచ్చాము. అది అప్పుడే ప్రతిపక్ష నాయకులైనటువంటి మన డాక్టర్ అప్పలరాజు సీదిరి అప్పలరాజు గారు కూడా వచ్చి కలవడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళు ముగ్గురు అయిపోయిన తర్వాత నేను చెప్పాను,
అంటే ఇప్పుడు దాని మీద మీరు ప్రధానంగా చేసినటువంటి ఫైట్ అంటే రిప్రజెంటేషన్ కాకుండా మీరు ఫైట్ అంటే ఈ వ్యాధి కోసము ఎలా ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళారు, ఏమేమి అంటే మీరు ఇబ్బందులు కూడా పడ్డారు కదా, ఆ ఇబ్బందులు ఏ విధంగా
అంటే ఈ రిప్రజెంటేషన్ అనే ప్రధాన కారణం ఏంటంటే, మేము హాస్పిటల్కి అమ్మ నాన్న పట్టుకుని వెళ్తుంటే అక్కడ నెఫ్రాలజీ డాక్టర్ లేకపోవడం, రెండోది ఏ డాక్టర్తో మాట్లాడినా మీరు మీ ఏరియాలో ఉన్న మంచినీటి ప్రభా మంచినీరు వల్ల లేకపోవడం వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది. తర్వాత ఎరిథ్రోపోయిటిన్ ఇంజెక్షన్స్ అనేవి మీకు అందుబాటులో లేవు. మరి ఏమైనా ఈ ఐరన్ టాబ్లెట్స్ కూడా హాస్పిటల్కి వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఈ టాబ్లెట్స్ ఏమీ దొరకట్లేదు అనమాట. ఇవన్నీ ప్రైవేట్లో మనం వెళ్ళి కొనాలనుకుంటే ప్రైవేట్ దగ్గరికి వెళ్తుంటే ఒక ఎరిథ్రోపోయిటిన్ ఇంజెక్షన్ గవర్నమెంట్లో ఫ్రీగా దొరకాల్సిన ఇంజెక్షన్ బయట కొంటే రెండు వేల రెండు వందలు. ఇవన్నీ నోట్ చేసుకున్నాం, ఎన్నెన్ని పాయింట్స్ ఏమేమి కావాలి, అసలు ప్రాథమికంగా ఈ సమస్యకి ఏదైనా కావాలని అన్ని రాసుకున్నాం అనమాట.
కిడ్నీ సమస్యని
ఇది రాసుకునే దీంతో పాటు ఇవి స్థానిక ప్రజా స్థానిక నాయకులకి ఇస్తే తప్ప ఈ సమస్య పరిష్కారం అని ప్రభుత్వ తరపున మనం సాధిస్తే తప్ప మన ఈ మనం ఈ బాధితులను కాపాడుకోలేమనే ఉద్దేశంతోనే ఈ రిప్రజెంటేషన్ అనేది ఇస్తూ అందరు కలవడం జరిగింది సార్. అయితే ఆ టైంలోన ఏదేమైనప్పటికి కూడా ఆ టైంలో ఎవరు ఎన్ని మాటలు చెప్పినా సరే మన గౌరవ ఇప్పుడు రాష్ట్ర ప్రతిపక్ష నాయకులు మరి మాజీ సీఎం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాపురం వచ్చి ఈ కిడ్నీ వ్యాధిగ్రస్తుల కోసం మాట్లాడడము ఒక మంచి శుభపరిణామం సార్. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు ప్రస్తుతం డిప్యూటీ సీఎం గారు కూడా ఇదే ఇచ్చాపురం వచ్చి ఎక్కడి నుండి శ్రీకాకుళం వరకు
పార్టీలకు ఏటైనప్పటికీ కూడా మన సమస్య మీద వాళ్ళు మాట్లాడారు కాబట్టి.
మాట్లాడారు కాబట్టి నేను మేము దాన్ని అందరికీ హర్షించాను సార్. డిప్యూటీ సీఎం గారు అయితే మాత్రం ప్రతిపక్ష హోదాలు ఉండేటప్పుడే శ్రీకాకుళం ఆర్ట్స్ కాలేజీలో ఒక పెద్ద నిరాహార దీక్ష కూడా ప్రకటిస్తే అక్కడ నిరాహార దీక్షలో కూడా నాకు మాట్లాడే అవకాశం కల్పించారు.
ఈ చురుకుదనం, ఈ చాతుర్యం చూసే మీకు రాజకీయం వైపు మీకు ఎవరో తీసుకెళ్ళడం కానీ, అంటే అటువంటి ప్రయాణం ఎలా జరిగింది రాజకీయ ప్రయాణం?
అంటే వాస్తవంగా నాకు రాజకీయాల్లో ఇంట్రెస్ట్ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే సోషల్ మీడియా వేదిక ఉంది. సోషల్ మీడియా ఫేస్బుక్ అనేది నేను హైటెక్ సిటీ సైబర్ టవర్ హైదరాబాద్లో ఎంప్లాయ్ ఉద్యోగం చేసేటప్పుడు ఆ సోషల్ మీడియా వేదికలో ఫేస్బుక్ అనే ప్రొఫైల్ నుంచి ఎక్కువ నేను అప్డేట్ చేసేవాను. అప్పుడు నాకు ఉన్నటువంటి మా గ్రామ పరిస్థితులు, మా ఏరియాలో ఉన్నటువంటి అభివృద్ధి పనులు ఇవన్నీ చూడడం వల్ల నాకు ఎక్కువగా గౌరవ మాజీ మంత్రివర్యులైనటువంటి శివాజీ గారు కొంత బాగా ఇంట్రెస్ట్. అదేవిధంగా గౌరవ స్వర్గీయ మరి చనిపోయినటువంటి ఎర్రన్నాయుడు గారు కూడా నాకంటే ఇష్టము. ఎందుకంటే ఆ రోజుల్లో మా గ్రామంకి హై స్కూల్ తీసుకొచ్చినటువంటి ఆ నేపథ్యంలో నేను అతనికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపడం జరిగింది. అయితే ఫేస్బుక్ ని మన ఫేస్బుక్ మన సొంత ఐడియాలజీ ఇస్తూ కూడా సమాజానికి ఉపయోగపడే అప్డేట్స్ ఏమైనా పెడితే బాగుంటుంది అంటే ఎక్కువగా గౌరవ శివాజీ గారివి ఎర్రన్నాయుడు గారి అప్డేట్స్ పెట్టేవాళ్ళం. ఆ తర్వాత రెండు వేల పన్నెండు పదమూడు సంవత్సరంలో ఎర్రన్నాయుడు గారు చనిపోయిన తర్వాత ఆ చనిపోయే ముందు కూడా రామ్ మన ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు ఫేస్బుక్ ఐడిని వాడుతుంటే నేను అతని ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టాను. తను కూడా ఫ్రెండ్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు ఉన్నటువంటి ఫేస్బుక్ ప్రొఫైల్ ఎక్కువ ఫీచర్స్ ఉన్నాయి, అప్పుడు కొద్ది మాత్రమే ఉండే, అప్పుడు చాటింగ్ కూడా చేయాలంటే మెసేజ్ చాటింగ్ చేసుకునే అవకాశం ఉండదు ఆ చూసేది.
లొకేషన్ కూడా చూపించేది.
సో దాని నేపథ్యంలో రామ్మోహన్ నాయుడు గారికి నేను మెసేజ్ పెట్టేవాడిని, ఇలాగా నేను బత్తిన లక్ష్మణ్, అది బేతాళపురము, మా నాన్నగారు అంటే నాకు చాలా ఎక్కువ ఇష్టము, అది ఇది పెడితే అతను ఓకే బ్రదర్ అని చెప్పేవాడు. అలాగా తను ఎప్పుడైతే నన్ను మరి ఎర్రన్నాయుడు గారు మరణానంతరము సడన్ గా చనిపోయారని వార్త నాకు విన్న బట్టి వైజాగ్ నుండి అక్కడ వాళ్ళ నిమ్మాడ ఊరికి వెళ్ళాను. అది చనిపోయిన అంత్యక్రియల రోజు నుంచి ఇంకా రెండు మూడు రోజులు కూడా కంటిన్యూస్ గా ఆమె పక్కనే ఉండి అతను అలా ఉండేవాడు. అదేంటంటే ఇంకా రామ్మోహన్ నాయుడు గారు కొద్దిగా రాజకీయాల్లోకి వస్తున్నారు అనగానే ఇంకా నేను ఉద్యోగం చేసుకుంటూ సోషల్ మీడియా వేదిక మాత్ర ద్వారానే రామ్మోహన్ నాయుడుకి ఎక్కువ ఫోకస్ చేసేవాడిని. కొన్ని కొన్ని సందర్భాల్లో నాకు ఫోన్ మెసేజ్ పెట్టి లక్ష్మణ్ వీలుంటే రా మనం కార్యక్రమం తిరుగుదామంటే అప్పుడప్పుడు సెలవులు పెట్టి నేను రాష్ట్రంలో ఎక్కడున్నా సరే నేను వివిధ ప్రాంతాల్లో నేను జాబ్ చేశాను. ఎక్కడ రమ్మన్నా సరే వచ్చేవాడిని. ఆ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యి చేసుకుని మళ్ళీ ఫేస్బుక్ లో అప్డేట్స్ చేసి మళ్ళీ నేను వెళ్ళిపోయాను. అలా నాకు రాజకీయం వైపు ఇంట్రెస్ట్ అనేది కలిగింది సార్.
ఇప్పుడు ప్రజా సమస్యల పైన లేదా ఏదైనా ఒక దీని మీద చాలా యాక్టివ్గా చాలా దీనిగా ఉండేటువంటి వ్యక్తి సడన్ గా పార్టీ మారి దేన్ని ఆశించి మీరు ఒక పదవిని ఆశించి పార్టీ మారినట్టుగా అపోహ జనాల్లో అయితే ఉంది. బత్తిన లక్ష్మణ్ ఫలానా ఆ పార్టీకి వెళ్ళడానికి ప్రధాన కారణం ఇది అని చివరిలో తెలిసింది. ఇది ఏంటి దీని దీని వెనక ఉన్నటువంటి రహస్యం?
ఇది మీరు అడిగింది చాలా అంటే పూర్తిగా నేను అసంతృప్తి ఫీల్ అవుతున్నాను సార్. నేను పదవుల కోసం పార్టీ అయితే నేను మారలేదు. నేను అప్పుడు తెలుగుదేశం పార్టీ ఉండేటప్పుడు కూడా సోషల్ మీడియా వేదికగా ఎప్పటికప్పుడు పార్టీ ఎజెండా తీసుకెళ్లేవాడిని. నేను లీడ్ చేయాలని నాకు లేదు, లీడ్ కూడా చేయలేదు ఆ పార్టీలో. కేవలం నాకు మండల ప్రచార కార్యదర్శిగా టీడీపీలో నాకు అవకాశం వచ్చింది. నేను దాన్ని పట్టుకొని ఇప్పుడు ప్రచారం విషయం చెప్పేవాడిని అంటే లీడ్ చేయాలని నాకు పదవి వచ్చాను నేను. ఎందుకంటే నేను అప్పటికే నేను ఒక ప్రైవేట్ కంపెనీలో మంచి ఉద్యోగం చేసుకుంటాను కాబట్టి నాకు ఇక్కడ ఏంటంటే ఈ ఉద్దానం కిడ్నీ సమస్య పైన మాట్లాడే వాళ్ళు సరైనటువంటి వాళ్ళు లేరు. దీనిపైన మన ప్రభుత్వంలో ఉండి నాకున్నటువంటి అప్పుడున్నటువంటి రామ్మోహన్ నాయుడు గారితో కానీ, శిరీష గారితో కానీ, శివాజీ గారితో మాట్లాడుతున్నప్పుడు కూడా ప్రతిపక్ష హోదాలో వచ్చినటువంటి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాపురంలో బహిరంగ సభలో హామీ ఇచ్చారో, అట్ the same time ఇప్పుడున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఇచ్చాపురం నుండి ర్యాలీ చేసుకుంటూ శ్రీకాకుళం హార్ట్స్ కాలేజీలో ఒక పెద్ద రిలే నిరాహార దీక్ష పెట్టి ఈ తెలుగుదేశం పార్టీ మీద ప్రభుత్వం మీద వ్యతిరేకిస్తున్నప్పుడు నేను నాతో ఉన్నటువంటి మిత్రులు, నాతో ఉన్నటువంటి అభిమానులు అందరూ మేము అందరం కలిసి ఏంటంటే ఎలాగైనా పార్టీలకు అతీతంగా ముందు మన సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశం మీదే నేను పవన్ కళ్యాణ్ వేదిక కూడా మాట్లాడినప్పుడు కూడా పార్టీలకు అతీతంగా నేను మాట్లాడుతూ ఇచ్చాను సార్. ఇచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేసి పూర్తిగా నేను పోటీలో ఈసారి నేను మన ప్రభుత్వం వస్తే నేను తప్పకుండా హామీ నెరవేరుస్తాను అతను డిమాండ్ చేస్తాను. అట్ the same time ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మ్యాన్ అంటే I mean ఏంటంటే నేను వస్తే తప్పకుండా ఈ ఉద్దానికి పాలతోలుతాను, నాకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక డాక్టర్ గారు కూడా అప్పలరాజు గారు నాకు మంచి విషయం అందించున్నారని తన మాటల్లో నేను విన్నాను సార్. విన్న తర్వాత ఇంకా ఉన్నటువంటి పార్టీలోనే మనకు సరే న్యాయం దొరకపోయినప్పుడు మనం ఎవరితోనైతే ఏముంది, మన ఫైనల్ మన అమ్మ నాన్నలు కాపాడుకోవాలి. నాకు పదవి అసలు నాకు ఆల్రెడీ ఉద్యోగం ఉంది, నేను ఉద్యోగం చేసుకుంటాను, సోషల్ మీడియా వేదికగా నా సమస్య పరిష్కరించాలని ఉద్దేశం ఉంటుంది సార్. ఆ సమయం ఉన్నాను సార్.
ఈ సమస్య పరిష్కారం కావాలని
అప్పుడు కూడా నాకు ఈ ఏదైతే ఈ వైసీపీ పార్టీకి రావాలని మనసు ఎక్కువ ఎప్పుడు కలిగిందంటే గౌరవ ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి మనకి మా నియోజకవర్గానికి గత ఐదేళ్ళు పాలించినటువంటి మంత్రి శ్రీ డాక్టర్ అప్పలరాజు గారు ప్రతిపక్ష హోదాకి ఎప్పుడై ప్రతిపక్ష నేతగా ఎప్పుడైతే ఉన్నారో ఉన్న కొన్నాళ్ళకే తను ఈ కిడ్నీ సమస్య పైన నిరా దీక్షలో చేయడము, ధర్నా చేయడము, ఎప్పటికప్పుడు స్టేట్మెంట్లు ఇవ్వడము, మీ సోషల్ మీడియా వేదిక ఇవ్వడం నాకు బాగా ఆకర్షితమయ్యాను సార్ డాక్టర్ అప్పలరాజు గారు.
ఇప్పుడు డాక్టర్ గారు
సో ఏదైతే ఏముంది, ఎన్నిసార్లు తెలుగుదేశం పార్టీ చూసాం కదా, ఎక్కడ ఏంటి ఏముంది, ఒకసారి వైసీపీ పార్టీ వైపు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏమైనా మన సమస్య పరిష్కరించుకోగలమేమో అని చెప్పేసి గౌరవ డాక్టర్ గారికి ఆ అతను కూడా నేను యాక్టివ్ గా ఉన్నానని నాకు ఒక మిత్రుడి ద్వారా కూడా సమ అంటే మెసేజ్ ఇచ్చారండి, ఇలాగ లక్ష్మికి ఒకసారి రమ్మని చెప్పండి, కలిసి మాట్లాడదాం, తన పోరాటం కూడా కిడ్నీ సమస్య కోసం కూడా నేను కూడా బలంగా ఉన్నాను, నాకు అవగాహన ఉంది, కొద్దిగా రప్పించండి అంటే నా మిత్రుడు కూడా వెళ్ళి కలిసాం సార్.
మన సమస్యను పరిష్కరించుకో
కలిసినప్పుడు కూడా సార్ చాలా క్లారిటీగా ఇచ్చారు సార్, నేను ఈ ఉద్దాన కిడ్నీ సమస్య కోసము తప్పకుండా నెరవేరుస్తాను లక్ష్మణ్, నువ్వు ఏదైతే ఇప్పుడు యాక్టివ్ పాలిటిక్స్ నువ్వు లేవు కదా, నాతో యాక్టివ్ పాలిటిక్స్ లోకి వచ్చే తప్పకుండా నీకు నేను మీరు అనుకున్న లక్ష్యం కోసం నేను పనిచేస్తానని నాకు
అంటే వైసీపీలో వచ్చిన తర్వాత మీరు యాక్టివ్ పాలిటిక్స్ వచ్చారు.
అంత అంతకుముందు నేను లేను సార్, వైసీపీకి రాకముందే నేను యాక్టివ్గా లేను కాబట్టి అతను అన్నారనమాట, నువ్వు యాక్టివ్ పాలిటిక్స్ లోకి రా, నేను నీకు భరోసా ఇస్తాను, తప్పకుండా నీ లక్ష్యం నెరవేర్చే దిశగా ఉంటానని చెప్పేసి నాకు భరోసా ఇచ్చారు సార్.
మీకు సపోర్ట్ చేస్తాను.
ఇచ్చిన తర్వాత ఆ ఊరికి వచ్చాను. అక్కడ నుండి మళ్ళీ నేను హైదరాబాద్ వెళ్ళిపోయాను, డ్యూటీ చేసుకుంటాను. అక్కడ కొన్నాళ్ళు నేను ఒక మంచి అందరి నిర్ణయం మేరకే మరి సార్ సమక్షంలో డిసెంబర్ ఐదు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఐదో తారీఖు డాక్టర్ గారు సారథ్యంలోనే గౌరవ మాజీ మంత్రి అయిన ధర్మాన ప్రసాద్ గారి ఆధ్వర్యంలో నాకు కొండ వేసి ఆహ్వానించారు సార్. వేసినప్పుడు కూడా నాకు పదవి ఇస్తానని మరొకటి ఇస్తానని సార్. నా లక్ష్యం అయితే ఉద్దాన కిడ్నీ సమస్య నెరవేర్చాలనే సార్.
ఇప్పుడు వైసీపీ పార్టీలోకి మీరు వచ్చారు. వచ్చిన తర్వాత మీకు ఒక యూనివర్సిటీ బోర్డు మెంబర్ ఇచ్చారు. అంటే యూనివర్సిటీ బోర్డు మెంబర్ ఇవ్వగానే మీ అంటే మీ లక్ష్యం అంతా నెరవేరిపోయినట్టేనా?
సార్ నేను వైఎస్ అంటే horticulture university board of member అనేది నేను రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నేను నాకు నామినేట్ చేశారు సార్. అంతకుముందే గౌరవ మంత్రివర్యులు మాజీ మంత్రులు అప్పలరాజు గారు గెలిచిన మరుక్షణమే గెలిచిన మరుక్షణమే మా దాదాపు గెలిచినటువంటి వన్ ఇయర్లోనే జగన్మోహన్ రెడ్డి గారు, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మంత్రి అప్పలరాజు గారి సారథ్యంలో, అప్పటికి మంత్రి గారి కాలేజీ ఎమ్మెల్యే శాసనసభ్యులుగా ఉన్నారు, తన సారథ్యంలో శంకుస్థాపన చేసి పునాదులు వేశారు సార్.
అవును.
వేసి పనులన్నీ ముమ్మరంగా సాగుతున్నాయి సార్. నాకు పదవి అనేది, నాకు బోర్డు మెంబర్ అనేది రెండు వేల ఇరవై రెండు నవంబర్లో అయ్యాను సార్. కానీ లక్ష్యం ఏంటంటే బోర్డు మెంబర్ అయిన నా లక్ష్యం కాదు సార్. హాస్పిటల్ వన్ ఇయర్లో పునః శంకుస్థాపన వేస్తే ఇరవై మూడు ఎండింగ్కి మళ్ళీ దాన్ని హాస్పిటల్ని ఓపెన్ చేశారు, ప్రారంభోత్సవం చేశారు.
మీరు ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా హాస్పిటల్ వచ్చింది, హాస్పిటల్ వచ్చింది, హాస్పిటలైజేషన్ అయింది. ఇప్పుడు కిడ్నీ సమస్య సాల్వ్ అయ్యింది.
మంచి క్వశ్చన్ వేశారు సార్. వాస్తవంగా ఏదైతే ఈ కిడ్నీ సమస్య ఉందో మేము అనుకునే లక్ష్యము హాస్పిటల్ నిర్మించి శాశ్వత పరిష్కారం చూపించాలని అనుకున్నటువంటి లక్ష్యంలో గౌరవ మంత్రివర్య అప్పలరాజు గారు, జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసి ప్రారంభం చేసిన తర్వాత దానిలో నాకు తెలుసు సార్, మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళిన చూడండి, కిడ్నీ ఆసుపత్రులు ఎంత ఎక్విప్మెంట్తో, ఎంత టెక్నాలజీతో, ఎంత హై లెవెల్లో ప్రారంభోత్సవం చేయడం జరిగింది సార్ హాస్పిటల్. అయితే లక్ష్యం అయిపోయిందంటే ఈ హాస్పిటల్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు ఆ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా అక్కడ సరైనటువంటి వసతులు, సరైనటువంటి డాక్టరు, సరైనటువంటి మందులు లేవనేది మాత్రం బలంగా నేను చెప్పగలుగుతున్నాను సార్. అందుకని గత నాలుగైదు నెలల క్రితం కూడా స్థానిక ఎమ్మెల్యే గారికి నేను ఒక ప్రెస్ నోట్ ద్వారా నేను ప్రశ్నించడం కూడా జరిగింది సార్, ప్రశ్న జరిగింది సార్.
ప్రస్తుతం ఎమ్మెల్యే.
కానీ నేనేమంటానంటే గత ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి ఎంత అయితే ఉందో దాన్ని కొనసాగింపుగా ఇప్పుడున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు గౌరవ శిరీష గారు కంటిన్యూ చేసి ఈ ప్రాంత ప్రజలు, నా ఒక్కరి సమస్య కాదు సార్, మా అమ్మ నాన్న వాళ్ళు చనిపోయారు సార్, నాలాంటి మిత్రులు ఎంతో మంది అమ్మ నాన్న చనిపోయారు, కానీ చనిపోవడానికి సిద్ధంగా కొన్ని వేల మంది ఈ ప్రాంతంలో ఉన్నారు సార్. వాళ్ళ ప్రాణాలు కాపాడాలంటే తప్పకుండా ఇది రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రభుత్వమే దాన్ని బాధ్యతగా తీసుకుని స్థానిక శాసనసభ్యులే దీన్ని పరిష్కరించగలరని నేను విశ్వసిస్తున్నాను సార్. దాని మీద గౌరవ ఎమ్మెల్యే గారు మాత్రం ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
సరే, ఇప్పుడు మీరు బత్తిన లక్ష్మణ్ మీ పేరు, సర్దార్ అని ఏంటి?
సార్ సర్దార్ అనే దాని మీద చాలా కాంట్రవర్సీ వచ్చింది సార్. అప్పుడు నేను నేను ఈ సర్దార్ అనేది దగ్గర దగ్గర రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ సమయంలో
సర్దార్ వల్లభాయ్ పటేల్ మన ఉత్తరాంధ్ర ఆరాధ దైవమైనటువంటి మన ఉత్తరాంధ్రలో అంటే సర్దార్ అంటే మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ కంటే సర్దార్ గౌతులచ్చన్నే మనకు గుర్తొస్తారు. అలాంటి పేరుని మీరు సర్దార్ అని మీరు సర్దార్ బత్తిన లక్ష్మణ్ పెట్టుకున్నారు కదా, దాని వెనకున్న ఉద్దేశం ఏంటి?
అది చెప్తాను సార్. దాని వెనుకున్న ఉద్దేశం ఏమీ లేదు సార్. సర్దార్ అనేది వాస్తవంగా సర్దార్ గౌతు లచ్చన్న గారు అనే పేరు ద్వారా మేము సర్దార్ మాట వినడము చిన్నప్పటి నుంచి విన్నాం సార్. వాస్తవంగా సర్దార్ గౌతు లచ్చన్న గారు ఈ ప్రాంతానికి పోరాట యోధుడు సార్, స్వతంత్ర సమర యోధుడు సార్. ఈ ఉద్దాన ప్రాంతం కోసం, ఈ పచ్చని మైదానాల కోసం పోరాడినటువంటి జననేత సార్. అది చరిత్ర చెప్తున్నటువంటి నిజం సార్. గౌతు లచ్చన్న గారి ఫ్యామిలీకి మా కుటుంబం, మా ముందున్నటువంటి మా తరం కుటుంబాలకి సత్సంబంధాలు ఉన్నాయి సార్. సో ఆ నేపథ్యంలోనే గౌరవంగా తనకి అసలు తన పేరుకి హేళన చేయాలనేది మాత్రం నూటికి నూరు రూపాయలు నాకు లేదు సార్. నిజంగా తన మీద అభిమానంతో తన గౌరవంగా తాను పోరాటం చేశాడు. మనం కూడా, నేను కూడా అనుకోలేదు సార్. నాకు ఎందుకు ఆ నాకు చాలా మంది ఏమంటే ఈ ఫేస్బుక్ లో అప్పటికే చాలా మంది ఫేస్బుక్ లో సర్దారు రామారావు అని, సర్దారు ప్రేమ్ సుందర్ అని, లేదా సర్దారు బొడ్డు లక్ష్మణ్ అని, బొడ్డు రామ్, ఇలా అన్ని ఉన్నాయి సార్.
ఆయన పందాలో వెళ్దామని చెప్పి
అయితే నాకు ఒక సభలో మా మిత్రులందరూ ఏమన్నారంటే, మరి ఆ రోజున సర్దార్ గౌతు లచ్చన్న గారు ఇలాగే పోరాటాలు చేశారు లక్ష్మణ్, నీకు కూడా సర్దారు అని పేరు పెట్టడం వల్ల ఫాలోవర్స్ అంటే ఈ ఫేస్బుక్ లో కానీ వాట్సాప్ ద్వారా కానీ కొద్దిగా వేగంగా ఐడెంటిఫికేషన్ అసలు మన సమస్య ఎక్కువ దూరం వెళ్తది, అతనికి అభిమానించిన వాళ్ళం అవుతాము, ప్లస్ సర్దార్ వింటుంటే ఇదేంటి పిల్లలు ఇలాగ పెట్టుకున్నాడని అంటారనేసి ఉద్దేశం మీద పెట్టుకున్నాను తప్ప, అయితే పెట్టుకున్న తర్వాత సార్ కొన్నాళ్ళు నేను నా కారు పైన కూడా ప్రేమగా సర్దార్ బత్తిన లచ్చన్ననే రాసుకున్నాను సార్. అయితే నాకు చాలా మంది పెద్దలు అభిమానం చాలా మంది ఏమన్నారంటే, లక్ష్మణ్ మనకున్నది ఈ ఏరియాలో అతను ఒక్కలే కదా, మరి అతని పేరు పెట్టుకోవడం వల్ల నాకే ఇష్టమే కానీ దానివల్ల అతని విలువ తగ్గుతుందేమో నాకు చాలా మంది అడ్వైజ్ చేశారు సార్. అయితే నేను చెప్పాను, మన వల్ల ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి, ఈ ప్రాంతానికి పోరాటం చేసిన వ్యక్తికి మనం హేళన చేస్తే భవిష్యత్తులో ఇప్పుడు మనం కూడా నిస్వార్థంగా కష్టపడుతున్నాను, నాకు ఎంతో కొంత సమాజంలో గుర్తు గుర్తింపు ఉంది, తన ఇలా హేళన చేయడం రేపు నాకు వచ్చిన గుర్తింపు నన్ను కూడా ఎవరు హేళన చేసి ఉంటారు కాబట్టి లేదు నేను ఎక్కడి నుంచి నేను అది తీసేస్తానని చెప్పేసి నాది నా ఫేస్బుక్ ఒక ఐడి అది కూడా నేను క్యాన్సిల్ చేసుకున్నాను సార్. ఇప్పుడు నా కారు మీద నుండి కూడా నేను స్వయంగా నేనే వెళ్ళి స్టిక్కరింగ్ కూడా తీసేసుకున్నాను. చాలా రోజులు అయిపోయింది సార్, దగ్గర దగ్గర ఆ పేరు నేను పిలిపించుకోవడం మానేసి దగ్గర దగ్గర టూ త్రీ ఇయర్స్ అయిపోయింది సార్. మీరు నేను జస్ట్ కేవలం ఒక వన్ ఇయర్ మాత్రమే.
అంటే అంటే సర్దార్ అనేది మీకు ఎక్కువగా
నాకు అభిమానం ఎక్కువ సార్. అంటే లక్షల ఇప్పుడు కూడా సార్, ఈ రోజు కూడా మీరు చూడండి సార్, నిన్న కాక ముందు రోజు నిన్న అసెంబ్లీలో కూడా ఆ సర్దార్ కోసం మాట్లాడుతుంటే ఆ మాట్లాడుతుంటే అది మా ప్రాంతం సార్.
మన స్పీకర్ గారు మాట్లాడారు.
ఇప్పుడు ఉద్దానం అనేది ఉండిపోయారు సార్.
మీ ప్రాంతమే కాదు, మా ప్రాంతం కూడా, మన ప్రాంతం
ఉద్దాన ప్రాంతంలోనే ఆ వ్యక్తి కోసము నిజంగా గర్వకారణం కదా సార్. ఇప్పుడు నాకు తెలియదు సార్, నిన్న అతను స్పీకర్ గారు చెప్పినంత వరకు వాస్తవం సార్.
నిజంగా.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో నలభై ఎనిమిది మంది శాసనసభ్యులు ఎన్నికయ్యారు. మరి ఎన్నికైనప్పుడు దానికోసం కాంట్రవర్సీ వచ్చినప్పుడు వింటే ఇంతమందికి అతను పెద్ద లీడరా అనేది నిన్న మళ్ళీ కొత్త విషయం తెలుసుకున్నాను. సో అతనంటే గౌరవం సార్. మీరు ఇంకోలాగా దాన్ని ప్రజలకు మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. అభిమానంతో పెట్టుకున్నాను తప్ప తనని విలువలు తగ్గించడానికి పెట్టుకోలేదు. అది కూడా ఒక వన్ టూ ఇయర్స్ మాత్రమే పిలిపించుకున్నారు, ఆ విధంగా పిలిచారు. తర్వాత నాకు నేను దాన్ని ఇప్పుడు ఎవరైనా నన్ను పిలిస్తే మాత్రం నేను దీన్ని అడ్డుపడి మనం మన ప్రాంతం నుంచి ఒకలే ఉండాలా, అదే సర్దార్ గౌతు లక్ష్మణ్ ఉండాలని నేను మీ మీ మీడియా ద్వారా మిత్రులందరికీ కూడా కోరుకుంటాను sir. Thank you sir.
చూశారు కదా బత్తిన లక్ష్మణ్ సర్దార్ అనలేము, ఆయన కూడా వద్దంటారు కాబట్టి మరి సర్దార్ అనొద్దు. బత్తిన లక్ష్మణ్ గారు తాలీ ఆయన అనుకున్నటువంటి స్థితి. నిజంగా ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకు రావడం అవసరం. ఎందుకంటే ఒక వేయంతో, ఒక లక్ష్యంతో రాజకీయానికి వచ్చారు ఆయన. ఆయనకేదో బోర్డు మెంబరు, యూనివర్సిటీ మెంబరు అని కాకుండా రాజకీయాలకు వచ్చి ఒక ఆయనకున్న వేయం ఏదైతే ఉందో ఈ రోజు ఆయన సాధించుకున్నాను గర్వంగా చెప్పుకుంటాడు ఆయన. అలాంటి వ్యక్తితో ఈరోజు మనకి ఎస్డి న్యూస్ సహకరించినందుకు, ఆయన అమూల్యమైన టైం మనకు కేటాయించినందుకు నమస్కారం అండి.
Sir thank you sir, thank you sir, thank you sir, thank you sir, thank you.
Thank you sir, మీ అమూల్యమైన టైం మాకు కేటాయించినందుకు.